Jangan lupa SUBSCRIBE, స్వామి రఘోత్సవ కార్యక్రమం జరుగుతున్నామ్మా పట్టాలందరూ కూడా ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి పదయాత్ర దృశ్యసంగా మా పైన కర్మరాలు ఏర్పాటు శ్రీగురుభ్యో నమ శ్రీ మహావిరాజపతి నమ నమ శివాభ్యాం నవయోవనాభ్యాం పరస్పరాశిలో రుద్రాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం శ్రీ అగస్తేశ్వరస్వామిలీ నమ రాజరాజేశ్వర అగస్తేశ్వర స్వామి దేవస్థానము శివాలయం మృదుటూరు కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ ఈ ఆలయంలో ఈ నెల నాలుగవ తారీఖు నుంచి స్వామివారి అగస్తేశ్వర వారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయన్నమాట నాలుగవ తారీఖు గణపతి పూజ పుణ్యాహభనం అంకరార్పణం ఉత్సవగ్రహణంతో స్టార్ట్ అయ్యాయి ఐదవ తారీఖు స్వామివారికి అష్టమి కళ్యాణమైంది తర్వాత మధ్యలో ప్రతిరోజు కూడా పురవీధులు గుండా స్వామివారి వాహన సేవలు ఉన్నాయి ఇవాళ పౌర్ణమి వైశాఖ శుద్ధ పౌర్ణమి విశాఖ నక్షత్రం ఇవాళ స్వామివారి రథోత్సవం ఈ రథోత్సవాన్ని వైభవంగా ఏర్పాట్లు చేశారు కావున భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాతలు కాగలని కోరుచున్నాము స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ మంగళవాయిద్య సేవ గోపూజ రుద్రాభిషేకాలు అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు ఇవన్నీ కూడా స్వామివారికి ప్రతినిత్యము ఈ పది రోజులు కూడా జరుగుతూ ఉన్నవి కాకుండా భక్తాదులందరూ ఆలయమునికి ఇచ్చేసి స్వామివారిని సేవించి స్వామివారి కృపకి పాత్రలు కాగలని కోరుచున్నాము ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త